రైతులకు చెందిన వ్యవసాయ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను దొంగిలిస్తున్న ముఠాను ఎటపాక పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు ఎటపాక పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన సిఐ రామారావు వివరాలు వెల్లడించారు. కాగా, ఈ నేరగాళ్లను చాకచక్యంగా పట్టుకున్న ఎటపాక, చింతూరు సిఐలు రామారావు, గజేంద్ర కుమార్, ఎటపాక ఎస్ఐ పార్థసారథితో పాటు క్రైమ్ టీమును ఉన్నతాధికారులు అభినందించారు.
మన ఎటపాక పోలీస్ స్టేషన్ పరిధిలోను, కూనవరం పోలీస్ స్టేషన్ పరిధిలో రైతులు చెందినటువంటి పంట పొలాల యొక్క ట్రాన్స్ఫార్మర్లను కొంతమంది ముఠాగా ఏర్పడి ట్రాన్స్ఫార్మర్ల కింద దింపి దొంగతనంగా దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైర్ను థెఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి నేరాలు ఎక్కువగా నమోదవడంతో ఈ నేరాలను చాలా సీరియస్గా తీసుకుని మన అల్లూరి సీతారామరాజు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు వారి యొక్క ఉత్తర్వుల మేరకు చింతూరు ఏఎస్పీ గారు అయినటువంటి కేవీ మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు వారి యొక్క పర్యవేక్షణలో ఎటపాక సిఐ అయినటువంటి నన్ను మరియు మా ఎస్ఐ, ఎటపాక ఎస్ఐ గారు అయినటువంటి కె పార్థసారథి గారిని, అదేవిధంగా చింతూరు సిఐ గారిని, అదేవిధంగా మరి యొక్క కొంతమంది క్రైమ్ స్టాఫ్ని ఏర్పాటు చేసి ఒక క్రైమ్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రైమ్ టీం యొక్క సారథ్యంలో ఆ సదరు నేరాల యొక్క టెక్నికల్ ఎవిడెన్స్ మరియు దర్యాప్తులో భాగంగా మాకు వచ్చినటువంటి ఇన్పుట్ సహాయంతో ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ చేసి దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైర్ని థెఫ్ట్ చేసేటువంటి ముఠాను చాకచక్యంగా వలపన్ని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళ వద్ద దగ్గర దగ్గర 40 కేజీలు రాగి దిమ్మలను రికవరీ చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ అవడం వల్ల రైతులు పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడి కొత్త ట్రాన్స్ఫార్మర్ రాక చాలా ఇబ్బందులు పడి వాళ్ళ యొక్క సమస్యలు చాలా వరకు ఫిర్యాదుల రూపంలో మాకు ఇవ్వడం జరిగింది. దీనిపై మొత్తం ఈ రకంగా ఎటపాక సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 21 ట్రాన్స్ఫార్మర్లు థెఫ్ట్ అయినాయి. 21 ట్రాన్స్ఫార్మర్ యొక్క కాపర్ వైర్ థెఫ్ట్ అన్నింటినీ కూడా మొత్తం రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేయబడినటువంటి థెఫ్ట్ యొక్క వైర్ యొక్క వాల్యూ 2,80,000 ఉంటుంది సుమారుగా.